Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. ఇది చాలా హెల్తీ అనమాట. ఓట్స్తో కిచిడి లాగా లేదనుకోండి, మసాలా ఓట్స్ ఏదైనా అనొచ్చు. అలాంటి రెసిపీని మీకు ఈరోజు షేర్ చేస్తాను. చాలా హెల్తీ ఫుడ్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికి చట్నీతో పని లేదనమాట, ఇలాగే తినేయొచ్చు. అలాంటి రెసిపీని షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళైతే లైక్ చేయండి. ఇప్పుడు ఈ కిచిడి అదే మసాలా ఓట్స్ చేయడానికి స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో 2 కప్పులు ఓట్స్ వేసుకోండి. ఇవి నార్మల్ ఓట్సేనండి. ఇవి ప్రతి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి అన్నమాట. వీటిని వేసేసి నిదానంగా సిమ్లోనే వేయించుకోండి. ఇవి త్వరగానే వేగిపోతాయి అన్నమాట. ఇలా వేపడం వల్ల మనం కిచిడి చేసేటప్పుడు జిగురుదనం అనేది ఎక్కువగా రాదనమాట. జస్ట్ ఇవి లైట్గా వేడెక్కితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆపేయండి. స్టవ్ ఆపేసి వాటిని పక్కకు తీసేయండి. మరలా అదే కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మినప్పప్పు, పావు టేబుల్ స్పూన్ శనగపప్పు వేసేసి ఇవి దోరగా వేయించుకోండి. ఇవి దోరగా వేగిపోయిన తర్వాత ఇందులో మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే 2 నుంచి 3 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మీడియం సైజు క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. ఫ్రెంచ్ బీన్స్ని ఒక హాఫ్ కప్పు వరకు చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. మీడియం సైజు క్యాప్సికమ్ని ఒకదాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. తర్వాత మీడియం సైజు టమాటాని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసేసి వీటన్నింటినీ కూడాను నిదానంగా లో ఫ్లేమ్లోనే వేయించండి. అలాగే ఈ వెజిటబుల్స్ కాకుండానే మనం వేరేవి కూడాను వేసుకోవచ్చు, మనకు నచ్చిన వెజిటబుల్స్ వేసుకోవచ్చు. క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఇలాంటి వాటిని కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇవన్నీ కూడాను లైట్గా వేగిపోయిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేయండి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు వేయండి. ఇవన్నీ వేసేసి మరలా ఒక్క 2 నిమిషాల పాటు ఫ్రై చేస్తే ఇవన్నీ కూడాను బాగా మెత్తబడిపోతాయి అన్నమాట. ఇలాగా మెత్తగా అయిన తర్వాత మనం ఏ కప్పుతో ఓట్స్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పుకి 3 కప్పులు చొప్పున 2 కప్పులు ఓట్స్కి 6 కప్పులు వాటర్ వేసుకోండి. ఇవి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇవన్నీ వేసేసి మరలా ఒకసారి కలిపేసి సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్ మీదకి పెట్టేయండి. పెట్టేసి ఈ వాటర్ అంతా కూడాను రోలింగ్ బాయిలింగ్ అవ్వాలంటే మూత పెట్టండి, త్వరగా మరిగిపోతాయి అన్నమాట. ఇలా మరిగిన తర్వాత మూత తీసేసి కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి మరలా అంతా ఒకసారి కలిపేయండి. కలిపేసి ముందు వేయించుకున్న ఓట్స్ని వేసేయండి. వేసేసి మొత్తం అంతా ఒకసారి కలిపేయండి. ఇలాగా కలుపుతూ ఉన్నప్పుడు మరీ ఎక్కువ కలిపేయకూడదు, ఓట్స్ ఎక్కువ జిగురుదనం వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఇలాగా కలుపుతూ ఉండగానే దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు మరలా ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకుంటూ దగ్గరగా చేసుకోండి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోద్ది అనమాట.
ఇలా ఉన్న తర్వాత స్టవ్ ఆపేయండి. అంతేనండి, చాలా తొందరగా మసాలా ఓట్స్ తయారు చేసుకున్నాం కదా. ఇది తొందరగా బరువు తగ్గాలనుకునే వారికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది వారంలో 1-2 సార్లు తిన్నా చాలు అనమాట. హెల్దీ రెసిపీ. ఇలాంటి రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు రిజల్ట్ ఎలా ఉంది అనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.